క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. 37వ కీర్తన 31వ వచనం. హృదయంలో కాని దేవుని ధర్మశాస్త్రం ఉంటే మనిషి ప్రవర్తనంతా బాగుంటుంది. ధర్మశాస్త్రం ఉండాల్సిన సరైన స్థానం అదే. నిబంధన మందసంలో ఆ 10 ఆజ్ఞల పలకలు ఉంచబడినట్లుగా మనిషి హృదయంలో దేవుని ఆజ్ఞలు ఉండాలి. వాటికి ఏర్పాటు చేయబడిన స్థానంలోనే అవి ఉండాలి. అవి హృదయంలో లేకుండా కేవలం తలలో ఉంటే అంతా గందరగోళంగా ఉంటుంది. వీపుమీద ఉంటే భారంగా ఉంటాయి. అవి హృదయంలోనే ఉంటే మనలను ఎత్తిపట్టుకుంటాయి. వారి దేవుని ధర్మశాస్త్రము అని వ్రాయబడిన మాట ఎంత ప్రత్యేకంగా ఉంది! ప్రభువును మన స్వంత దేవునిగా గుర్తెరిగినప్పుడు ఆయన ధర్మశాస్త్ర విధులు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలుగా మారిపోతాయి. నిబంధన ప్రకారం దేవుడు మనతో ఉంటే మనం ఆయన చిత్తానికి లోబడాలని, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలని ఆతృతపడతాం. ఆ ఆజ్ఞ నా తండ్రి చేత ఇవ్వబడిందా? అయితే దానిని నెరవేర్చటం నాకెంతో ఆనందం. ఇక్కడ మనకు నిర్ధారణగా ఇవ్వబడిన వాగ్దానం ఏమిటంటే, విధేయత హృదయం, లోబడే మనసు ఉన్న మనిషి తాను వేసే ప్రతి అడుగులోనూ కాపాడబడతాడు. ఏది మంచిదో, ఏది జ్ఞానయుక్తమైనదో అదే చేస్తాడు. పరిశుద్ధమైన ప్రతి కార్యం చాలా శ్రద్ధతోనూ జాగ్రత్తతోనూ చెయ్యటం జరుగుతుంది. ఆ సమయానికి అది అలా కనపడకపోవచ్చు. మనం దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఉంటే దేవుని కృప అనే రాజమార్గంలో ప్రయాణం చేస్తున్నట్టే. దేవుని వాక్య ప్రకారం జీవించిన ఏ ఒక్క ఆత్మ కూడా ఇప్పటివరకు దారి తప్పిపోవటం అనేది జరగలేదు. దీనత్వంతోనూ న్యాయబద్ధంగానూ ప్రేమతోనూ ప్రభువులో భయభక్తులతోనూ నడుచుకోవటానికి గాను ఆ దారిలో స్పష్టమైన సూచనలు, గుర్తులు ఉంటాయి. ఆయన దారిలో నడుస్తూ మనం అభివృద్ధి పొందటానికి అవసరమయ్యే జ్ఞానవాక్యాలు, మన వస్త్రాలను పవిత్రంగా ఉంచుకోవడానికి అవసరమయ్యే పరిశుద్ధమైన నియమాలు ఆ రాజమార్గంలో ఉన్నాయి. నీతిగా నడుచుకునేవారి అడుగులు ఖచ్చితంగా పడుతుంటాయి. అవి ఎప్పుడూ ఎక్కడా జారిపోవు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.